అది కొమ్మాల గ్రామం, ఉప్పలయ్య నా పేరు, కుంటిగొర్ల ఉప్పలయ్య. ktr ని నిన్న అరెస్ట్ చేస్తామని అన్నారు. తీసుకుపోయారు, ఏసీ వచ్చింది, ఈడీ వచ్చింది, విచారణకు పంపించారు. విచారణ పంపిస్తే ఏడు గంటలు ఎనిమిది గంటలు కూర్చోబెట్టారు ktr సార్ని. ఏం అడిగారు? ఏం ప్రశ్న? నువ్వు అడిగిన ప్రశ్నకు, ఈడీ అడిగిన ప్రశ్నకు ఐదు సార్లు, నువ్వు ఎన్ని సార్లు పది సార్లు అడిగినా గానీ ktr సమాధానం ఇచ్చిండు, చెప్పిండు నీకు. నువ్వు ఎన్నిసార్లు విచారణ పిలిచినా గానీ ktr సారు పది సార్లు పిలిచినా నేను ఐదు సార్లు పిలిచినా వస్తాను, వస్తా అని కూడా ఛాలెంజ్ చేసిండు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు పబ్లిక్ లో పెట్టు, నువ్వు అసెంబ్లీలో పెట్టవని చెప్పిండు revanth reddy. రా మరి ఇద్దరం కూర్చుందా, మొత్తం వీడియో మొత్తం మన టీవీ ఛానల్ పెట్టు, కూర్చొని మాట్లాడదా. నిజమేందో అబద్ధమేందో మనకు జనం ప్రజలే చూస్తారు, రాష్ట్ర ప్రజలు చూస్తారు. నువ్వేందో నేనేందో నిజమనేది ప్రజలకు తెలవాలి కదా. నువ్వు అబద్ధం మాట్లాడి ఇది మాట్లాడి ktr ఇది ఇట్లా అది అట్లా యాభై ఐదు వేల కోట్లు అక్కడ చేసిండు ఇక్కడ చేసి నువ్వు చేయి, అక్కడ ఉన్నది వాళ్ళు చెప్తుర్రు, వాళ్ళు మా అకౌంట్లోకి వచ్చినాయని వాళ్ళు చెప్తుర్రు. ktr కూడా డేర్గా చెప్పిండు, తప్పు చేయలే ktr. ఏం తప్పు చేసిండు? నువ్వు చేస్తున్నావు తప్పు, ktr కాదు తప్పు చేసేది, kcr కాదు తప్పు చేసేది. ఇన్ని రోజులు కడుపులో పెట్టుకొని చూసుకున్నారు రైతుల వాళ్ళు. రాష్ట్రాన్ని ఇలా ఇలా హైదరాబాదు ఇలా ఎట్లా చేసిండు ktr, ఏ విధంగా చేసిండు? చర్చ శ్యామలమైంది ఇలా హైదరాబాద్. ఇలా ఊర్లు కూడా చిన్న రైతు పెద్ద రైతు బాగుపడాలని kcr సారు అంత అందరికి ఇచ్చిండు రైతు బంధు. ఏ ఒక్క గుంట పోకుండా ఇచ్చి మంచిగా ఆదుకోండు. ktr హైదరాబాద్ ని చర్చ శ్యామలం చేసిండు. నేను ఉండా నువ్వు పోతి దాకు పోతి ఒక ఇంగ్లీష్ ముక్క రాదు, నీకేం మాట్లాడాలో తెలియదు, నీకు మైక్ అందుకుంటే నీకు బూతు, ఇక బూతు మాటలే, ఇక అంతకన్నా ఎక్కువనైతే ఏం లేదు ఇక revanth reddyకి. ఇక అది మాట్లాడు మాత్రం వస్తుంది, ఇక అంతకన్నా ఎక్కువ ఏం రాదు. కూర్చొని మాట్లాడమని చెప్పిండు ktr, సవాల్ ఇచ్చిండు, నువ్వు రా. harish rao కూడా చెప్పిండు, నువ్వు ఎక్కడ ఫిక్స్ చేస్తావో చెయ్యి, నువ్వు డేట్ నువ్వే చెయ్యి, నువ్వు టైం నువ్వే చెప్పు, నేనే కారు తోలుతా, పోదా మూసి, అక్కడ యాప చెట్టు ఉంది, కట్ట ఉంది, అక్కడ కూర్చొని మాట్లాడదామని harish rao కూడా సవాల్ ఇచ్చిండు. మరి రాలేవెందుకు? ఎందుకు పారిపోయినావు? మరి రావచ్చు కదా, ప్రభుత్వం నీది ఉంది కదా, నువ్వు చేయొచ్చు, ఎందుకు చేయలేవు? నువ్వు రా నిలబడు. రైతులకు చేయలేవు. నువ్వు ఇచ్చిన ఆరామీలే సార్ మేము అడిగేది, నువ్వు ఇచ్చినే నిన్నే మేము ఇయ్యమని నీకు ఓట్లేస్తాను, నువ్వు మాకు ఇస్తే ఓట్లేస్తావు నిన్ను అడగలే. నువ్వు ఇయ్యి, నువ్వు చెప్పినా ఇయ్యి, నిన్ను ఎక్కువ అడగాం. నువ్వు పదిహేను వేలు రైతు బంధు ఇస్తా అన్నావు, ఎలక్షన్లు ఏమని చెప్పినావు, మేము ప్రశ్నలు ఏమని పెట్టావు? పదిహేను వేలు అన్నావు, కూలీలకు పదిహేను పన్నెండు వేలు అన్నావు, ఇవన్నీ చెప్పినావు. మరి ఇప్పుడు పన్నెండు వేలకు అన్నావు. అది నోరా ఈ తాటి మట్ట ఏందాది?
ఏమన్నా అంటే ktr ఇది ఈ telangana బొమ్మ మార్చుడు, ఈ ఈ ఆ చేసేది సీఎం. ఇది ఆ పరిపాలన. ఈ చేయాల, రైతులకు చేయాలి. telangana రాష్ట్రం వచ్చినాడు కరెంట్ ఎక్కడున్నది? ఎక్కడ పోయి ఎక్కడ ఎక్కడున్న కరెంటు, ఎక్కడున్న రాష్ట్రం, ఎక్కడున్న నీళ్లు? kcr telangana రాష్ట్రం వస్తే నిధులు లేవంటావు, ఆర్థిక పరిస్థితులు ఉన్నామనే మాట్లాడతావు. ఇక kcr ఎట్లా చేసుకొచ్చిండు, ఏ విధంగా చేసుకొచ్చిండు? మరి ఆయన telangana ఘోరంగా ఉంది. ఆంధ్ర పాలకుల నాడు రాష్ట్రం ఏర్పాటు నాడు ఘోరంగా ఉంది telangana రాష్ట్రం. ఇలా చర్చ శ్యామలం చేసిండు. కరెంటు గాని, నీళ్లు గాని, రైతు బంధు గాని, కళ్యాణ లక్ష్యం గాని, రైతు బీమా గాని, kcr కిట్టు గాని, ఇలా ఏ హాస్పిటల్ పో తిడుతుంది. ఇలా kcr ఉన్నాక ఎట్లా చేసుకొచ్చిండు? ఇవన్నీ గుర్తులేవా? kcr ఆనవాళ్ళు తీసేస్తావు, ఏం తీసేస్తావు? నీ ముఖం తీసేస్తావు, తీసేస్తావా? ఇప్పుడు నువ్వు కూర్చునేది ఎక్కడిది? ఇవన్నీ kcr ఆనవాళ్ళు కాలేజీలో తీసేస్తావా? ఇలా ముప్పై మూడు జిల్లాలు చేసిండు kcr, తీసేస్తావా? ఇలా గ్రామ సర్పంచులు మా తండాలు మొత్తం చేసి తీసేస్తావా ఆనవాళ్ళు? kcr ఆనవాళ్ళు తీసే.